సింగరేణిలో పనిచేస్తున్నటువంటి ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు రావాల్సినటువంటి లాభాల వాటా స్పెషల్ ఇన్సెంటివ్ నేటి వరకు కూడా తమ ఖాతాల్లో జమ చేయకపోవడం వల్ల కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా వారి కుటుంబాలంతా కూడా పస్తులు ఉండవలసిన పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధాన కారణం సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యమే. ఎందుకంటే పర్మనెంట్ కార్మికులకు సోమవారం నాడే తమ ఖాతాల్లో డబ్బులు వేసినటువంటి యాజమాన్యం కాంట్రాక్టు కార్మికులను చిన్న చూపు చూడడం వల్లనే ఈరోజు వారికి నేటి వరకు కూడా వాళ్ళ ఖాతాలో డబ్బులు వేయలేదు. మరి దీనికంతా అంటే తర్జన భర్జన ఉంది. ఇప్పటికే యాజమాన్యం స్పందించి రేపట్లోగా కాంట్రాక్ట్ కార్మికుల ఖాతాల్లో తమ అంటే స్పెషల్ ఇన్సెంటివ్ ఐదు వేల ఐదు వందల రూపాయలు వేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో జిఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణిలో మరి కాంట్రాక్ట్ కార్మికులు ఎందుకంటే చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఈ సంస్థకు వేల కోట్ల రూపాయలు రావడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి సింగరేణి యాజమాన్యం కార్మిక చట్టాలను అమలు చేయకపోవడం వలన కాంట్రాక్ట్ కార్మికులు శ్రమదోటి గురవుతున్నారు. అలాగే ఈ ఈ వచ్చిన లాభాల వాటాల్లో ఈ కాంట్రాక్ట్ కార్మికుల శ్రమ కూడా ఉంది. కావున వెంటనే మొన్న ప్రకటించినటువంటి ఈ ఇన్సెంటివ్ ఏదైతుందో దాన్ని వెంటనే తమ కాంట్రాక్ట్ కార్మికుల ఖాతాల్లో జమ చేయాలని ఈ సందర్భంగా ఏఐటీయూసీ పరంగా మేము సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం.